ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన ఆ గొప్ప దేవాది దేవుని నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నిజంగా ప్రభు మనకెంత క్షేమాన్ని ఇచ్చారంటే, మనకెంత కృప చూపించారంటే, ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే అది కేవలము ఆయన కృప వలనే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందును బట్టి దేవునికి వందనాలు. దేవుని వాక్యముల నుండి, పరిశుద్ధ గ్రంథముల నుండి మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి మాట మనం చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి మాట.
పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని
పరలోక రాజ్యం తమ దివిటీలను పట్టుకొని
పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన
పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన
పది మంది కన్యకలను పోలియున్నది.
ఆమెన్, హల్లెలూయా. ఎదుర్కోవడము అని చెప్పండి అందరు కూడా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము ఎదుర్కోవడము, మీటింగ్. హల్లెలూయా. భూమి మీద ఉన్నంత కాలం ఈటింగ్లో ఉంటాం, కానీ ఒకరోజు రాబోతుంది మీటింగ్లోకి వెళ్తాం. We are going to meet the almighty God. Hallelujah. సర్వశక్తి కలిగిన దేవుణ్ణి మనం కలుసుకోబోతున్నాం, లేకపోతే ఎదుర్కోబోతున్నాం. ఎదుర్కోబోతున్నాం అని అందరు కూడా హల్లెలూయా. సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతం వరకు, చివరి వరకు ఉన్న తర్వాత లాస్ట్లో ఒకటి పెడతారు కదా, ఈ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలలో ఉంటాయి. ఏంటి?
పరీక్షలు. వాటిని ఏం చేయాలో పిల్లలు? ఎదుర్కోవాలా. దేవునికి స్తోత్రం. సంవత్సరం అంతా చదివినది, సంవత్సరం అంతా నేర్చుకున్నది, సంవత్సరం అంతా నువ్వు ఏమైతే గెయిన్ చేసుకుంది అదంతా కూడా ఒక పేపర్ రూపంలో పెడ ఇస్తారు. దాన్ని నువ్వు ఏం చేయాలా? ఎదుర్కోవాలి. దాన్ని బట్టి నీకు మార్కులు ఉంటాయి. ఆ మార్కులను బట్టి నీకు ప్రమోషన్లు ఉంటాయి. ఆ మార్కులను బట్టి నువ్వు ఒక మెట్టు ఎక్కడమో, ఒక మెట్టు దిగడమో, లేకపోతే అదే మెట్టులో ఉండడమో. Praise Lord, hallelujah. కాబట్టి దాన్ని మనం ఏ భాషలో అంటామంటే పాస్ ఫెయిల్ అంటాం కదా. దేవునికి స్తోత్రం. ఫెయిల్ అయిన వాళ్ళు ఎక్కడ ఉండాలో అక్కడే అదే తరగతిలో చదువుతారు. పాస్ అయిన వాళ్ళు తరగతులు మారుతుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏదో ఒకటి కంపల్సరీ ఎదుర్కోవాల్సిందే. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం ఏంటంటే ఎదుర్కోవడం. We are going to meet. Amen. మనం ఎదుర్కోబోతున్నాం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. సో బైబిల్ పరిశుద్ధమైన గ్రంథంలో మన పితరులు కొంతమంది ఎదుర్కొన్నారు. సో ఏం ఎదుర్కొన్నారు, మనం ఏం ఎదుర్కోబోతున్నామో అన్నది ఈరోజు ప్రభు మనందరితో కూడా క్లుప్తంగా మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. మనం ఎప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం, అబ్రహాము అనగానే విశ్వాసులకు తండ్రి అని. సో అబ్రహాము ఏం ఎదుర్కొన్నాడో చూద్దాం. అందరూ చూడండి, ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయము రెండవ మాట మనం చదువుకుందాం. ఆది కాండం పద్దెనిమిది రెండు.
అతడు కన్నులెత్తి చూచినప్పుడు
అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు
ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలువబడి యుండిరి.
అతని ఎదుట నిలవబడి ఉండిరి.
అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి
అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి
వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి
వారిని ఎదుర్కొనుటకు పరిగెట్టి నేల మట్టుకు వంగి ఆ ఆ ఆ
నేలమటుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద నున్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
ఆ
నేను కొంచెము నీళ్లు తెప్పించెదను, దయచేసి కాళ్ళు కడుగుకొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకొనుడి.
ఆ ఆ. Praise the Lord, hallelujah. అనుదినము అబ్రహాము దేవునితో సహవాసం చేసేవాడు. ప్రతిరోజు అబ్రహాముకున్న మంచి అలవాటు ఏంటంటే దేవునితో మాట్లాడే అనుభవాలు ఉన్నాయి ఆయనకు. దేవుని కోసం బలిపీఠాలు కట్టినోడు, అందరికంటే ఎక్కువ కట్టినోడైనా, అందరికంటే ఎక్కువగా ప్రేమించినోడైనా, అందరికంటే ఆయన మీద ఎక్కువ విశ్వాసం ఉంచినవాడైనా, అందరి కొరకు అందరికంటే ఎక్కువగా ఆయనకు లోబడిన వాడు ఆయన. హల్లెలూయా.
గుడ్డిగా నమ్మినోడు అబ్రహాం. దేవునికి స్తోత్రం. ఎక్కడ పోవాలో ఏం చేయాలో అసలు ఏ ఏం తెలియదు, ఆయన బయటకు వచ్చేసాడు అంతే. అంటే అంతగా ప్రేమించిన వారు ఆయనకు ఎదురుపడ్డారు. ఆయనకు ఎప్పుడైతే ఎదురుపడ్డారో వారిని ఎదుర్కోవడానికి ఈయన పరిగెడుతున్నాడు. ఎంత అద్భుతం చూడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు కొన్నిసార్లు దైవ సేవకులు మీ సందులోకి వచ్చారనుకో, వయమ్మ మా పాస్టర్ వచ్చినాడు రా అని పక్క సందులోకి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అవునా? వయమ్మ మా పాస్టర్ వచ్చిందిరా బాబు అని పక్క సందు దాటుకొని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేదా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇప్పుడు సేవకులు ముందుకు వస్తున్నారు అనుకో, ఎదురు ముందుకు వస్తున్నారు, నువ్వు పోతా ఉన్నావు, నీ చేతిలో సిగరెట్ ఉంది, పాస్టర్ వస్తున్నాడు అని ఇటు ఇట్లా అని పోతావా? ఏం చేస్తావు? ఏం చేస్తావు? కాలేజీ లోపల పెట్టుకుంటావా? ఎదుర్కో. కారణం, సిగరెట్ పడేసావు, కాళ్ళ కింద వేసి తొక్కావు, మంచిదే, కానీ నోట్లో నుండి ఏమొస్తుంది? ఎందుకు వచ్చిన గొడవ, మా పాస్టర్ చూస్తేనే గుర్తుపడతాడని. అవునా? ఎదుర్కోవడానికి ఇష్టపడం మనం. కానీ అబ్రహాము ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని ఎదుర్కోవడానికి తన గుడారాన్ని విడిచిపెట్టి పరిగెడుతున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే అబ్రహాం అంటే దేవునికి పిచ్చి ప్రేమ. అబ్రహాంకి ఏమన్నాడంటే అతడు నా స్నేహితుడు అనేసాడు. Abraham is a friend of God, నా స్నేహితుడు. ఎవరండి దేవునికి స్నేహితులు అంటే ఎవరైతే తమ గుడారాలను వదిలిపెట్టి పరిగెడతారో చూడు ఆయనను ఎదుర్కోవడానికి, వారే ఆయనకు స్నేహితులు. అవ్వ కావాలి బువ్వ కావాలో కాదు, లోకం కావాలి దేవుడు కావాలని వాళ్ళు కాదు, డబల్ యాక్షన్లు చేసేవాళ్ళు కాదు, రెండు యాక్టింగ్లు చేసేవాళ్ళు కాదు, పైకి భక్తిగా లోపల శక్తి లేని బ్రతుకు బ్రతికే వారు కాదు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. పైన లోపల రకరకాలైన ఆలోచనలు మాటలు ఉండేవారు కాదు. ఎవరంటే దేవుని కొరకు, ఆమేన్, హల్లెలూయా, దేనినైనా విడిచిపెట్టి ఆయన కనబడగానే ఎవరైతే కలుసుకోవడానికి ఎదుర్కోవడానికి పరిగెడతారు చూడు, వారండి దేవుడు ప్రేమించేవారు. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కనిపెట్టుకోని కూర్చొని ఉన్నాడు ముసలాయన, వంద సంవత్సరాలైనప్పుడు కనిపెట్టుకొని ఉన్నాడు కూర్చొని గుడారం బయట. దేవునికి స్తోత్రం. ఎదురు చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూస్తున్నాడు. దేనికోసం ఉన్నావయ్యా ఇక్కడ? ఎవరి కోసం ఉన్నావయ్యా ఇక్కడ? ఏమి నీకు ఏం పని ఇక్కడ?
ఎందుకంటే నువ్వు షౌకారి అయినా, ధనవంతుడైనా, భాగ్యవంతుడైనా, ఆయన ఇంట్లో సమస్తం ఉన్నాయి, పనోళ్ళు ఉన్నారు, ఆ భార్య ఉంది, అలాగే ఆయన కావలసిన వాటికంటే ఎక్కువగా ఉన్నాయి. అటువంటి వాడు దేనికోసమో ఎదురు చూస్తా కూర్చున్నాడు బయట, దేనికోసమో కనిపెట్టుకొని కూర్చున్నాడు బయట, దేనికోసమో దేనికోసమో ఆరాటపడుతున్నాడు, దేన్నో ఎదుర్కోవాలని ఇష్టపడుతున్నాడు అబ్రహాము. మన బ్రతుకులేమో దాక్కోవడమే సరిపోతుంది. చర్చికి వచ్చినట్లు టీవీగా కూర్చొని చూసే ఆ ఆలోచన కూడా ఉండదు. చీరల వెనుక దొంగ దొంగగా తలకాయ ఎక్కడ పెడితే అక్కడ. మీకు చిన్న చిన్న డబ్బాలు ఇస్తా, పెట్టుకోండి. హల్లెలూయా. ఎన్నిసార్లు ముందుకొచ్చి కూర్చోండి అన్నా కూడా కొంతమంది ఏం చేస్తుంటారు అంటే ఎదుర్కోలేని స్థితి. They are they are unable to meet. నేను అంటాను, ఒక పాస్టర్ని, ఒక పాస్టర్మని నువ్వు ఎదురెదురుగా చూసి మాట్లాడలేకపోతే, వాళ్ళతో సమయం గడపలేకపోతే, వాళ్ళ దగ్గర వాళ్ళతో మంచి సంబంధం కలిగి ఉండలేకపోతే నువ్వు దేవుని ఎదుట ఏం నిలబడతావా? ఎట్లా నిలబడతావు? వాళ్ళు దేవునికి ప్రతినిధులు, వాళ్ళు వాళ్ళు మధ్యవర్తులు, వాళ్ళు మీ ఆత్మల కోసము దేవుడు వారిని ప్రత్యేకపరిచి పిలిచి ఏర్పాటు చేసి వాళ్ళకి నిలబెట్టి మిమ్మల్ని ముందు పెట్టాడు. వారిని మీరు ఎదుర్కోలేకపోతే దేవుణ్ణి ఎట్లా ఎదుర్కొంటారు? చెప్పాలా? ఆలోచన చేసిన ఎప్పుడైనా? నీ తల్లిదండ్రులను నేను చూడలేకపోతున్నావు, నీ భర్తని నువ్వు సూటిగా కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేకపోతున్నావు, నీ భార్యను నువ్వు చూడలేకపోతున్నావు, నీ పిల్లల్ని చూడలేకపోతున్నావు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఎట్లా ఎదుర్కోగలవు దేవుణ్ణి? ఈరోజు ప్రశ్న అది. అబ్రహాముకు అన్నీ ఉన్నా మనం అబ్రహాము స్థలంలో అయితే ఉంటే మంచిగా గుడారంలో హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. ఎందుకంటే కాళ్ళు ఒత్తిటోడొకడు, చేతులు ఒత్తిటోడొకడు, తలకాయ ఒత్తిటోడొకడు కదా, హ్యాపీగా నెమ్మదిగా. బట్ ఈయన గుడారం బయట ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు? Praise the Lord, hallelujah, amen, hallelujah. పక్కాడుతూ చెప్పండి, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచేవాడైనానే. ఆమేన్. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి కూర్చున్నావు, కూర్చున్న నీవు కూడా దేనికోసమో ఒక దానికోసం ఎదురు చూస్తా ఉండాలా. హల్లెలూయా. ఎక్స్పెక్టేషన్స్తో కూర్చోవాలి ఇక్కడ. ఊరికి ఏదో వచ్చినాం పోయినాం అన్నది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వచ్చామంటే, కూర్చున్నామంటే దేవుని సన్నిధిలోంచి, దేవుని దైవ సేవకుల నుండి దేవుడు నాతో ఏదో ఒక విషయం మాట్లాడాలి, నా మార్పు కావాలి, నా జీవితం నేను మార్చుకోవాలి, నా మనసు మార్చుకోవాలి, ఆలోచించే విధానం మార్చాలా, నా స్వనీతి పోవాలా, దేవుని నీతి నాలోనికి రావాలా, నా స్వనీతి, నా భక్తి ఇవన్నీ కూడా నశించిపోవాలా, దేవుడు కోరుకున్నట్టు నేను తయారు కావాలని కూర్చుంటే దేవుడు నిన్ను కలుసుకుంటాడు, ఆయన నీకు ఎదురు పడతాడు.
హల్లెలూయా. ఇప్పుడు ఈయన ఏడుపు అంతా ఏంటో తెలుసా? ఈయన బాధ అంతా ఏంటో తెలుసా? ఈయన బెంగ అంతా ఏంటో తెలుసా? ఈయన ఆలోచన అంతా ఏంటో తెలుసా? నన్ను దాటిపోవద్దయ్యాను, నా గుడారాన్ని దాటిపోవద్దయ్యా, నా ఇంటిని దాటిపోవద్దయ్యా, నాయన నా ప్రాంతాన్ని దాటిపోవద్దయ్యా, అయ్యా దయచేసి రాయ్యా, లోపలికి రాయ్యా, దయచేసి లోపలికి రండయ్యా, ప్లీజ్ అయ్యా, ప్లీజ్ అయ్యా అని ఈ ముసలాయన మూడు సార్లు సాష్టాంగపడి నమస్కారాలు చేస్తున్నాడు వాళ్ళకు. అది ఎదుర్కోవడం అంటే. దేనికోసం ఎదుర్కొన్నాడైనా? దేనికోసం ఎదురు చూస్తున్నాడైనా? ఆమేన్. దేవుడు ఎక్కడ దాటిపోతాడో, దేవుడు ఎక్కడ అట్లా బైపాస్లో వెళ్ళిపోతాడో, దేవుడు ఎక్కడ నాకు కలవకుండా వెళ్ళిపోతాడో, దేవుడు ఎక్కడి నుంచి వెళ్ళిపోతాడో అన్న ఆ యొక్క ఆసక్తి ఆయనను భక్షిస్తూ ఉంది లోపల. అందుకే అతడు గుడారం దగ్గర కూర్చొని చూస్తూ ఉన్నాడు. ప్రైజ్లో కనిపెట్టుకోనున్నాడు. ఎందుకంటే ప్రార్థనా పరుడు కదా, నిద్రపోతాడు కాదు, తిండిపోతాడు కాదు, తిరుగుబోతాడు కాదు, ప్రార్థనా పరుడు. Amen, hallelujah. So every time he he was watching, he was he fixed his eyes upon the Lord. Amen. ఆయన ఎప్పుడు కూడా తన కనులను దేవుని పైనే పెట్టుకున్నాడు. ఆ సంచారం గురించి చూస్తున్నాడు. ఆయన ఎక్కడ సంచరిస్తాడు, ఏ ప్రాంతంలో. నేను అందుకే అంటాను, ఎప్పుడైనా దేవుని సన్నిధికి వస్తే అయోమయంగా కూర్చోద్దు, ఆవలించుకుంటూ ఉండొద్దు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి తలంచుకుంటా కాదు. దేవుడు ఏ రీతిగా కదులుతున్నాడు ఇక్కడ, దేవుడు ఏ రీతిగా కదులుతున్నాడు ఇక్కడ, దేవుడు ఏ రీతిగా పనిచేస్తున్నాడు ఇక్కడ, దేవుడు ఏ రీతిగా నా జీవితంలో ఈరోజు ఈ ఆరాధనలో ఏం జరిగించబోతున్నాడు, ఇవి ఆలోచన చేస్తూ మనం దేవుని సన్నిధిలో కూర్చోవాలా. ఆమేన్. నీ పక్కనోళ్ళు గంతులు వేస్తూ కేకలేస్తూ ఆనందిస్తుంటే నువ్వేమో అన్ని పోగొట్టుకున్నలాగా ఆమె సలిజరం వచ్చినట్టు ఇట చేతులు కట్టుకొని ఉండడం కాదు. అయ్యా వాళ్ళు ఆనందించగలుగుతున్నారయ్యా, వాళ్ళు సంతోషిస్తున్నారయ్యా, వాళ్ళు చప్పట్లు కొట్టి గ గంతులు వేస్తూ నాయన మైమర్చిపోతున్నారయ్యా. నేనేమో ప్రభువా లోతు భార్యలాగా నిలబడిపోయినాను ప్రభా, ఉప్పు స్తంభములాగా. నాయన ఏంటి ప్రభా నా జీవితం, నాయనా నన్ను దర్శించు నాయనా, నన్ను నన్ను దాటిపోద్దయ్యా నాయనా, నన్ను నింపు నాయనా, నన్ను బలపరచు నాయనా, నీ ఆత్మతో నన్ను కొమ్మరించు నాయనా, నీ రాకడ దినాల్లో ఉన్నాను నాయనా, నన్ను బలపరచు నాయనా. నీ ఆత్మ లేనివాడు నా ఆత్మ లేనివాడు నా వాడు కాదన్నావు, నీ ఆత్మ నాకు కావాలి, నీ సన్నిధి నాకు కావాలి. ఈ ఏడుపు ఉండాలయ్యా. ఏంది అట్లే కొడతారు ఏందా?
సచ్చోడా సచ్చు మాటలను మాట్లాడుకుంటా ఆత్మలో తీవ్రత కలిగి ఉండాలా. విమర్శలు చేయడానికి మందిరానికి ప్రభు నడిపేలేదు నిన్ను. వాళ్ళని వీళ్ళని చూసి పేర్లు పెట్టడానికి కాదు ప్రభు నడిపే నడి నిన్ను నడిపేలేదు ఇక్కడ. ఆమేన్. నీకు ఒక క్రొత్త పేరునిచ్చి నిన్ను ఘనపరచాలని దేవుడు నడిపించాడు ఇక్కడ. నువ్వు పేర్లు పెట్టుకుంటా ఉండడం కాదు. హల్లెలూయా, ఆమేన్. వాళ్ళు ఆత్మతో నింపబడి పరవశులై ఆనందిస్తూ ఉంటే నువ్వు అడగాల, అడుగుడి మీకు ఇవ్వబడును. ప్రభువా పక్షపాతం లేనుడి కదా ప్రభువా, ఇంకా అనేక పాలు, ఇంకా అనేక పాలు కదా. Praise the lord, హల్లెలూయా. ఏలియాను వెంబడిస్తున్న ఎలీషా, ఏలియా చేతుల మీద నీళ్లు పోస్తున్న ఎలీషా, పరిచారకుడైన ఎలీషా వాళ్ళ గురువు దగ్గర ఎప్పుడు కూడా ఆయన ఆలోచన చేసింది ఏంటంటే, ఈ ఏలియాకు బాగా నేమ్ ఉంది, ఫేమ్ ఉంది, పలుకుబడి ఉంది, కాబట్టి నా ఎక్కడ పోయినా అందరు మినిస్టర్లు తెలుసు, అందరూ ఇంకా సీఎంఏ తెలుసు ఆయనకు, ఆ ప్రెసిడెంటే తెలుసు ఆయనకు, కాబట్టి కొంచెం అయ్యా ఎలీషా గారు నాకు కూడా వాళ్ళని పరిచయం చేయవా, నాకు కూడా వాళ్ళతో సంబంధం పెట్టవా, వాళ్ళ ఫోన్ నంబర్లు నాకు కూడా ఇయ్యవా, వాళ్ళ ఈమెయిల్ అడ్రస్లు నాకు కూడా ఇయ్యవా, వాళ్ళ దగ్గర నా గురించి కూడా కొంచెం చెప్పవా, రికమెండేషన్, ఇవన్నీ లేవు ఆయనకు. హల్లెలూయా, ఆమేన్. ఇప్పుడైతే ఈయన ఉన్నాడు, ఈయన తర్వాత ఎవరు ఉంటారో ఈ పాస్టర్గా ఇక్కడ, ఈయన తర్వాత ఎవరు నడిపిస్తారో ఇక్కడ, ఇవన్నీ పిచ్చి ఆలోచన లేవు అక్కడ. ఏం ఆలోచిస్తున్నాడైనా? మా సేవకుడు నిలబడితే కార్యాలు ఇట్లా జరుగుతూ ఉన్నాయే, ఆయన మీద ఏదో ఉంది, ఆయన మీద ఉన్న ఆ ఆత్మలో నాకు రెండు పాలు కావాలా. హల్లెలూయా. I need double anointing. Amen. రెండంతలు, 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 రెండు పాళ్ళు, రెండు పాళ్ళు. ఇదే ఏడుపు, ఇదే ఏడుపు, ఇదే ఏడుపు. దానికోసము దైవ సేవకుని విడిచిపెట్టలే. ఏమంటాడో తెలుసా? యెహోవా జీవము తోడు నేను నిన్ను విడిచిపెట్టా. ఎందుకంటే నేను నిన్ను ఎందుకు నీ దగ్గరికి ఎందుకు వచ్చాను తెలుసా? నీ మీదున్న దాంట్లో నుంచి నేను రెండు పాలు తీసుకోవడానికి. హల్లెలూయా. ఏ దై ఏ దేవుని నామములో నువ్వు రోషము గలి కార్యాలు చేస్తున్నావో అదే దేవుని నామములో నేను కూడా రెట్టింపు కార్యాలు చేసిన దేవుని రాజ్యాన్ని నేను స్థాపించాలా. అది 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 ఉండాలి లోపల. Praise God, hallelujah.
ఆమేన్. పాస్టయ్యా మర్చిపోద్దయ్యా అన్నాడంట ఒక విశ్వాసి. ఏమి నాయనా అన్నాడంటే పాస్టయ్య, సీనియర్ పాస్టర్. ఏం లేదు, నువ్వు ఏదో సంఘం ఎత్తబడుతుంది ఎత్తబడుతుంది, అందరం వెళ్ళిపోతాం అందరం వెళ్ళిపోతాం అంటూ చెప్తున్నావు కదా, నాకు నీ కారు అంటే ఇష్టము, పోయేటప్పుడు బీగాలు ఎక్కడ పెడతావు చెప్పిపో అన్నాడట. అంటే వీడికి ఏసైతే పోవడానికి ఇష్టంలే, ఈయన పోతే ఈయన కారు తిప్పుకోవాలని ఆశట. ప్రైజ్ లార్డ్. కారు తిప్పేది కదరా, కొరడాలు తిప్పుతారు అప్పుడు. హల్లెలూయా. ఉంటారు కొంతమంది అటువంటి గనులు కూడా, శరీరానుసారులు. ఆమేన్. ఇప్పుడు అబ్రహాం ఏం చేస్తున్నాడు ఇక్కడ? దేవుడు ఎక్కడ దాటిపోతాడా అని ఆయన దాటిపోకుండా హల్లెలూయా గట్టిగా పట్టుకున్నాడని చెప్పండి. ఎదురుపోయి గట్టిగా పట్టుకున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దాటిపోకుండా పట్టుకున్నాడు ఆయన. ఎవరిని చెప్పాలి అందరు కూడా. మరి నీ పక్క నుంచి ఎన్నిసార్లు దాటుకొని పోయినాడు ఆయన? అందుకే సంఘంతో అంటాడు, హృదయం అన్న తలుపు దగ్గరికి వచ్చి తడుతున్నాడంట. అది పాపులకు కాదు ఆ వాక్యం, ప్రకటన గ్రంథంలో ఉన్నది. ఎవరిది ఎవరికి తడుతున్నాడు? సంఘానికి తడుతున్నాడు. ఎవడైనా విని తలుపు తీస్తాడేమో అని సంఘంలోనే ఉన్నాడు, కానీ మూసుకొని ఉన్న స్థితిలో ఉన్నాడు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ డోర్లు తెరుచుకొని కూర్చోండి. హల్లెలూయా. డోర్లు మూస్తే గాలి రాదు, డోర్లు తెరిస్తే బా డోర్ తెరిస్తే వస్తుందన్నా డోర్ల నుంచి గాలి, పరిశుద్ధాత్మ గాలి కూడా అంతే. నువ్వు మూసుకుంటే నీ మీదకి రాడు పరిశుద్ధాత్ముడు. నీ నోటిని బాగుగా తెరిస్తే, నీ హృదయాన్ని బాగుగా తెరిస్తే ఆయన నీలోనికి వస్తాడు. నీవు ఆయనలో, ఆయన నీలో ఓ కలుసుకుంటే బహుగా ఫలిస్తావు నువ్వు. అది మర్మం. ఆమేన్. కాబట్టి ఎదుర్కొంటున్నాడు అబ్రహాము. ఎదురించడానికి కాదు, దేనికోసం? దాటిపోకుండా దేవుని గట్టిగా పట్టుకోవాలని. ఆమేన్. భోజనం పెట్టాలని, చక్కటి నీళ్ళు ఇవ్వాలని, ఆమేన్, ఆయన దాహము తీర్చాలని. హల్లెలూయా. ఆయన ఏమి చేయబోతున్నాడో తెలుసుకోవాలని. ఇన్ని ఉన్నాయని నేను ఎదుర్కోవడానికి పిచ్చోడు కాదు అబ్రహాము. ఆమేన్. హల్లెలూయా. తృప్తిపరచాలని దేవుణ్ణి. ఎంతమంది ఉన్నారు ఇక్కడ దేవుణ్ణి తృప్తిపరిచేవారు? మనం ఎప్పుడూ ఒకటే ప్రార్థన, దేవా నన్ను తృప్తిపరచు నాయనా. హల్లెలూయా. దేవు యేసు ప్రభు కూడా దాహం కోరుకున్నాడు తెలుసా? అసలు వచ్చిన సమరయ స్త్రీ అడగాల ఫస్ట్, అమ్మో మెస్సయ్యా వచ్చావా, నాకు దాహం తీర్చావా, అయ్యో నేను అలసిపోయిన స్థితిలో ఉన్నాను. యేసు అడుగుతున్నాడు ఆమెని. ఏం అడుగుతున్నాడు? నాకు దాహానికి ఇస్తావా?
ఆమేన్. దాహం తీరుస్తావా అని అడుగుతున్నాడు. ఈరోజు ఎంతమంది తీర్చే వాళ్ళు ఉన్నారు? ఆమేన్. ఎప్పుడు అడుక్కోవడమే కాదు, దేవుని కూడా తీర్చాల మనం ఇచ్చి. ఆమేన్. కాబట్టి అబ్రహాం అదే వాంఛతో ఉన్నాడు. ఆయన దేవుని దాహము తీర్చాలనుకున్నాడు. ఆయన ఒక్కొక్క విందు చేయాలని ఆశపడ్డాడు. అంతేకాదు, దేవునికి స్తోత్రం, ఆయన ఏమి చెయ్యబోతున్నారో అది ముఖ్యంగా తెలుసుకోవాలని ఇష్టపడుతున్నాడు. కారణం ఏంటంటే వాక్యం చెప్తుంది, దేవుడు తన ప్రవక్తలకు ఏది కూడా చెప్పకుండా చెయ్యడు అని. అన్నీ బయలుపరుస్తాడు దేవుడు. నా ఎడమ కన్ను అదిరింది, కుడి కన్ను అదిరింది కాదు, దేవుడు అన్నీ బయలుపరుస్తాడు నువ్వు కూర్చుంటే. హల్లెలూయా. జరగబోతున్న విషయాలు నీకు తెలియజేస్తాడు. అజ్ఞానిగా కాదు, జ్ఞానిగా చేస్తాడు నిన్ను. ఆమేన్. ఆయన నువ్వు ఎదుర్కోవడానికి, అబ్రహాము ఎదుర్కోవడానికి కారణం ఏంటి? దేవుణ్ణి తృప్తిపరచాలని. రెండవదిగా ఆమేన్, ఆయనలో నుండి అనేకమైన విషయాలు తెలుసుకోవాలని. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నాకు పిల్లలు లేరయ్యా అని ఇక్కడ అని అడిగాడు అక్కడ. నాకు ఒక కుమార్ని ఇయ్యయ్యా అని అడిగాడు అక్కడ. ఏం చేయలేదు. మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకండి అంటే అబ్రహామే నేర్పిస్తున్నాడు మనకు. ఆమేన్. దేవుని తృప్తిపరిచి, రెండవదిగా దేవునికి స్తోత్రం, ఆయనకు చేయాల్సిన పరిచర్య చేసి, ఆమేన్, ఆయన చెప్పే విషయాలు వినడానికి ఆసక్తి కనుపరిచినప్పుడు దేవుడు అన్నాడు, భక్త, నీ సేవకు నేను ముగ్ధుడన నిన్న, నీకేం కొదవ ఉందో అది తీరుస్తాను అన్నట్టు ఆ అబ్రహాంతో అన్నాడు. నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి శారా ఒళ్ళో ఒక కుమారుడు ఉంటాడు అన్నాడు. నువ్వు ఎక్కడ దాటిపోతావని నా బాధలో నేను ఉన్నాను, కానీ దేవుడు ఎటువంటి దేవుడు అంటే అన్యాయస్తుడంటే దేవుడు కాదు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే దేవుడు ఆయన. హల్లెలూయా, ఆమేన్. అందుకే మందిరానికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో మనకు వెళ్తున్నప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలా. నిద్ర ముఖాలతో మోకాళ్ళ మీద కూర్చోద్దు, నిద్ర ముఖములతో బైబిల్ పట్టుకోవద్దు. నీ ఇంట్లో ఉన్నా, నీ దేవు మందిరానికి వచ్చినా, ఎక్కడున్నా నువ్వు ఎట్లుండాలంటే ఆయనను కలుసుకునేటట్టు, ఎదుర్కొనేటట్టు ఉండాలా. Praise the Lord, hallelujah, hallelujah. ఆయన మనతో ఉండే దేవుడు. ఆమేన్. మనతో మాట్లాడే దేవుడు, మనతో మనతో గడపడానికి ఇష్టపడేవాడైనా. కాబట్టి నువ్వు కూడా గడపడానికి ఇష్టపడాలా. అబ్రహాము దేనికోసం ఎదురు దేనికోసం ఎదురుగా పోయాడాయన?
దేనికి ఎదుర్కొన్నాడు? దేవుడు దాటిపోకుండా ఉండడానికి ఎదుర్కొన్నాడు. Praise the lord, హల్లెలూయా. రెండో వ్యక్తి చూద్దాం, ఆది కాండం పంతొమ్మిది ఒకటి.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు
ఆ ఇద్దరు దేవదూతలు
సొదొమ చేరునప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చుండి ఉండెను. లోతు వారిని చూచి వారిని ఎదుర్కొనుటకు లేచి సాష్టాంగ నమస్కారము చేసి.
Praise the lord, హల్లెలూయా. బయలుదేరింది ఎవరు? అబ్రహాము, లోతు కదా. దేవునికి స్తోత్రం. అబ్రహాం పిలువబడినోడు, వీడు పిలుపులేనోడు. ఆమేన్. అయితే పిలుపులేని వాళ్ళంతా గవిని కూర్చొనే ఉంటారు. ఆమేన్. పిలుపున్న వాళ్ళు మాత్రం గుడారాలలో ఉంటారు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఇప్పుడు గుడారంలో కూర్చున్నోనికి ఆ గవిన్లో కూర్చున్నోనికి తేడా చూడండి ఎంత ఉందో. గుడారంలో కూర్చున్నోడు పరిగెట్టుకుంటా వెళ్ళి ఆమేన్ ఆయనను ఎదుర్కోవడానికి పరిగెట్టాడు. ఈడేం చేశాడు? గవినిలో కూర్చున్నాడు. వీడికి అంత ఊరలో ముచ్చట్లు కావాలా, ఊర్లో ఏం జరుగుతుందో కావాలా, ఎక్కడ పచ్చగుంటే అది చూసుకుంటాడు. ఆమేన్. ఎంత మంచి బంధమైనా, ఎంత మంచి ఆత్మీయత అయినా, ఎంత మంచి సంఘమైనా, ఎంత మంచి సేవకులైనా, ఎంత బలమైన కార్యాలు జరుగుతున్నా వాడికి ఏం పట్టింపు ఉండదు. వాడిని పచ్చదనం కావాలా, ఎక్కడ ఆఫర్లు ఉంటాయి, ఎక్కడ ఊఫర్లు ఉంటాయి. ఆమేన్. ఎవడు మనకి ఏం పెడతాడు, ఎవడు మనకి ఏం పెడతాడు. దేవునికి స్తోత్రం. అక్కడ పోతే మధ్యాహ్నం మంచి భోజనం పెడతారు, ఇక్కడ పోతే సాయంత్రం మంచి టిఫిన్ పెడతారు, అక్కడ పోతే చాలా చక్క. ఏ బాధలు ఉంటాయి వాడికి గవినిలో ఉన్నాడు. హల్లెలూయా. ఈడు కూడా ఎదుర్కొన్నాడు దేవుణ్ణి. అబ్రహాము యొక్క ప్రార్థన, అబ్రహాము యొక్క విశ్వాసం, అబ్రహాము యొక్క బతిమిలాటలో ఈడు బ్రతికాడు. లేకపోతే ఈడు కథ అయిపోయేదే. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. వాడి ప్రార్థన బ్రతికించింది అనుకోవాలంతే. అదే దేవుడు అబ్రహామును దర్శించి అబ్రహాంతో చెప్పి బయలుదేరిన వాడు ఈ సొదొమ గొమొర్రాకు రాగానే ఇతడు కూడా ఎదుర్కొన్నాడు. కానీ ఎట్లా ఎదుర్కొన్నాడు? పరిగెట్టుకుంటా కాదు. ఆమేన్. మామూలుగా ఎదుర్కొని ఏం పడ్డాడట? అంతే. అంటే ఉత్సాహం లేదు, నిరుత్సాహపు జీవితం. ఎందుకంటే చెడిపోయిన లోకంలో, చెడిపోయిన పరిస్థితుల్లో, చెడిపోయిన మనస్తత్వాల మధ్యలో, చెడిపోయిన స్థితిలో, ఇంకొక మాట చెప్పాలంటే సౌహాసం సరిగ్గా లేదు అక్కడ.
ఆది సంఘం ప్రారంభమైందే సహవాసంతో. ఈ సహవాసాన్ని మనం కాపాడుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి అందరూ. Praise the lord, హల్లెలూయా. డబ్బు పోయినా మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఉద్యోగం పోయినా మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఈ లోకంలో ఏవి పోయినా మళ్ళీ సంపాదించుకోవడానికి అవకాశం ఉంది. కానీ సహవాసానికి దూరం అవుతే అది చాలా ప్రమాదం అవుతుంది. సహవాసానికి దూరం అయిపోయి ఒకడు ఊరేసుకొని చచ్చిపోయాడు, యేసయ్యతో ఉన్నాడు, అడ్డంగా చీలి చచ్చిపోయాడు. చాలా ప్రమాదం. ఈ లోతు కూడా అదే చేశాడు, సహవాసానికి దూరంగా పారిపోయాడు. అసలు ఆ రోజు అబ్రహాం దగ్గర కొంచెం బ్రతిమలాడుకుంటే బాగుండేది, ఏమో లేక మేము కొంచెం అడ్జస్ట్ అయిపోతాం, ఇరుకే ఉంది, ఆస్తి ఎక్కువైంది, అయినా కానీ మేము అడ్జస్ట్ అవుతాం. కొన్ని చిన్న చిన్న మనస్పర్ధలు వస్తుంటాయి, చిన్న చిన్న మాటలు వస్తుంటాయి, దాన్ని బట్టి అదేదో పెద్ద భూతద్దంలో పెట్టి చూసి పాస్టర్ అయ్యా నన్ను చూసిన అవ్వలేదు, పాస్టర్ అమ్మ నన్ను పలకరియలేదు అని ఇటువంటి చిన్న చిన్నవి అన్నీ పెట్టుకొని సహవాసానికి నేనెందుకు దూరం అవుతాను అబ్రామా? నేను దూరం కదా అయ్యా, ప్లీజ్ అయ్యా అబ్రామా, నీతో ఉంటానయ్యా, నీతో ఉంటానయ్యా. ఎందుకు నీతో ఉంటానంటే దేవుడు నీతో ఉన్నాడయ్యా. దేవుడు నీతో ఉంటే నా నేను నీతో ఉంటే ఆ దేవుడు నాకు కూడా తోడుగా ఉంటాడయ్యా. ఎందుకంటే దుష్టుల సహవాసం మంచి నడవడతని చెడగొడుతుంది. ఒక దుష్టునితో మనం సహవాసం చేస్తే నడక చెడిపోతే, ఒక పరిశుద్ధంతో బ్రతుకుతే మనలో కూడా పరిశుద్ధత బయటికి వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తాగుబోతంతో ఉంటే తాగుబోతు, తిరుగుబోతంతో తిరుగుబోతు, తిండిపోతుంతో తిండిపోతు, ఆమేనా, నిద్రపోతుంతో నిద్రపోతు, వ్యభిచారాలతో వ్యభిచారపు, పరిశుద్ధులతో ఉంటే పరిశుద్ధతలో సాగుతాం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.